Good morning friends, jaggu TALKS స్వాగతం. ఈరోజు janasena ఆవిర్భావ సభ అండి. ఈరోజు janasena పార్టీ చాలా ఉత్సాహంగా వాళ్ళు ఈరోజు జరుపుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు పదేళ్ల ప్రస్థానం తర్వాత ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈరోజు అధికారంలోకి వచ్చారు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మనకి janasena పార్టీ ఇష్టం ఉన్నా లేకపోయినా సరే, లేదా pawan kalyan గారు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే, వాటిని పక్కన పెడితే ఒక పార్టీ కానీ ఒక వ్యక్తి కానీ ఎలా సక్సెస్ సాధించారు, ఆ సక్సెస్ మూల సూత్రాలు ఏంటి అనేది మనం అనాలిసిస్ చేయాలండి. ఇవి మన వ్యక్తిత్వ వికాసానికి చాలా ఉపయోగపడతాయి. ఇది ముఖ్యంగా యూత్కి కానీ, లేదంటే ఎవరైనా ఏదైనా ఒక రంగంలో కొంత కృషి జరు జరుపుతున్నారు అనుకోండి, వాళ్ళందరూ కూడా ఈ సిద్ధాంతాలని వాళ్ళు ఫాలో అయిన సూత్రాలను మనం ఫాలో అయినట్లయితే మనం కూడా మన రంగంలో విజయం సాధించడానికి అవకాశం దొరుకుతుంది. janasena పార్టీని తీసుకుంటే రాష్ట్రంలో రెండు ప్రధాన పార్టీలు, రెండు ప్రధాన కులాలు ఆధిపత్యం చలాయిస్తున్నాయి. అలాంటిది janasena పార్టీకి స్పేస్ లేదు. కానీ pawan kalyan అనే వ్యక్తి ఒక మొండి ధైర్యంతో, ఒక ఆత్మవిశ్వాసంతో ప్రజల కోసం పనిచేయడం స్టార్ట్ చేశారు. ఈ క్రమంలో ఆర్థికంగా బలంగా ఉన్న రెండు పార్టీలు కూడా pawan kalyan గారిని అణగదొక్కడానికి చాలా ప్రయత్నం చేశాయి. ఎందుకంటే వాళ్ళ చేతిలో మీడియా ఉంది, వాళ్ళ చేతిలో డబ్బులు ఉన్నాయి కాబట్టి సమాజంలో వాళ్ళు కొంత ఉన్నత స్థానంలో ఉన్నారు కాబట్టి ఫైనాన్షియల్గా కొత్త వ్యక్తి ఎవరైనా వస్తే వాళ్ళని అణగదొక్కడానికి ట్రై చేస్తారని. కానీ pawan kalyan గారు ఎక్కడా కూడా వెనకంజ వేయలేదు. ఎన్ని అవమానాలు ఎదురైనా సరే దాన్ని ప్రతిఘటిస్తూ ముందుకు సాగిపోయారండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ రంగంలో ఉన్నా, ఎంత కాంపిటీషన్ ఉన్నా సరే ఫీల్డ్ నుంచి ఎప్పుడు తప్పుకోకూడదు. ఆ ఫీల్డ్లో మనం నిరంతరం ప్రయత్నం చేయాలండి. కాలం కలిసి వచ్చినప్పుడు, మన హార్డ్ వర్క్ మనకి దాని రిజల్ట్ వచ్చినప్పుడు మనం ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ఇది వ్యక్తిత్వ వికాసంలో ప్రాథమిక సూత్రం అండి. అంటే janasena పార్టీని కానీ pawan kalyan గారిని కానీ చూసి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఫీల్డ్లో మనం నిరంతరం కృషి చేయాలి, దానికి మనకి ఎంత అపోజిషన్ అయినా సరే. రెండు ఏంటంటే అవమానాలు తట్టుకోవడానికి. జనరల్గా మనలో చాలామంది ఏదైనా ఒక అవమా అవమానం పడితే ఇమీడియట్గా ఫీలింగ్ తప్పుకునే ప్రయత్నం చేస్తాం. కానీ ఎన్ని అవమానాలు ఎదురైనా నమ్ముకున్న సిద్ధాంతం కోసం, వాళ్ళు ఫాలో అవుతున్న పాత్ కోసం ఎంత కష్టమైనా పడ్డారండి. ఆ కష్టపడడం వల్లే ఈరోజు janasena పార్టీ ఒక ఉన్నత స్థానంలో ఉంది. ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకుంటే మనం ఏ రంగంలో అయినా సరే మంచి ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశం ఉంది. ఫస్ట్ ఏంటంటే మనం ఏ రంగంలో అయినా సరే నిరంతరం కృషి చేయాలి. రెండోది అంటే అవమానాలని ఎదుర్కోవాలి. అవమానాన్ని ఎదుర్కొంటే మాత్రమే మనం ఉన్నత స్థానానికి వెళ్తామండి. ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోండి, లైఫ్లో మీరు ఉన్నత స్థానానికి వెళ్తారు. Thank you, thank you so much.